Geleceğe miraçım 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 geleceğe అనేది ఎక్కడ ఉంది జోన్ అనేది ఎక్కడ ఉంది ఇంతవరకు గూగుల్లో ఒక మ్యాప్ సర్క్యులేట్ అవుతుంది తప్ప ఆ మ్యాప్ ను చూపించి ప్రజలందరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు మీరు ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ప్రజల ముందుకు రండి మీరు చేయాలనుకుంటే ఏంటో ప్రజలకు చెప్పండి అంతే తప్ప మీరు ఈ విధంగా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి చాలా మంది అండి కష్టపడి న్యూస్ లో చూశాను రెండు వేల ముప్పై ఐదు వరకు రెండు వేల యాభై వరకు ఉన్నాయి ఒక మనిషి మీరు కూల్ చేస్తానంటే కూల్ చేయండి మేము అండి ఇది నగర్ సంబంధించి లేఅవుట్ ఇది హెచ్ఎండి అర్థం తెలుసు కదా గవర్నమెంట్ కి ముప్పై ఫీట్ల రోడ్లతో విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లులు ఇది కూడా తొంభై మూడు లో అయిన లేఅవుట్ ఇది ఆ తర్వాత కూడా అన్ని రకాల లోన్లతోటి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు రెండు జనరేషన్ నాపురం అవుతున్నాయి మీరు ఏదో అంటున్నారు కాంపెన్సేషన్ గురించి మీరు మాట్లాడదాం కాంపన్సేషన్ ఎవరికి కావాలండి కాంపెన్సేషన్ కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరు ప్రైవేట్ ఉద్యోగస్తులు వాళ్ళకు పెన్షన్ లేరు కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతుకాలని చెప్పేసి అందరికీ చెప్పేదంటే ఏ కాలనీ వాళ్ళైనా ఎలాంటి సర్వేలను అనుమతించకండి మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి ఎలాంటి విషయం ఉందా పార్టీ అండగా ఉంది పార్టీ యొక్క అనుమతి తీసుకొని పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకు వెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు ఎవరు వచ్చినా కబర్దారని ఈ సందర్భంగా మీకు ఒకటి తెలియజేస్తున్నారు మేము బాధితున్నాం సార్ ఆన్ చేస్తే డెడ్ లైన్ అంటారు టూ లైన్ అంటారు మాకు ఎందుకు తెలియదు సార్ లైన్ లైన్ ఏదైనా సర్వేలో చెప్తున్నారు సార్ మాకు ఒక ఇల్లు సార్ మీతో ఏపీ ఆస్తులు లేవు ఆ ఒక్క ఇల్లు కోసమే మేమిద్దరం కష్టపడుతున్నాము మేము ఐటీ జాబ్ హోల్డబ్ మాకు ఎప్పుడు ఉద్యోగాలు ఉంటాయో తెలియదు ఎప్పుడు వెళ్తాయో కూడా తెలియదు ఎప్పుడు రిసెషన్ వస్తుందో తెలియదు కానీ ఏదో ఒక ఇల్లు ఉంటే మా పిల్లలకి మా ఫ్యూచర్ కి బా నేను అనంతపూర్ ప్రాపర్ సార్ నాకు హైదరాబాద్ కాదు అనంతపూర్ నుంచి ఇక్కడ వచ్చి మా జాబ్స్ ఉన్నాయి మేము ఇక్కడేదో మా పిల్లల ఫ్యూచర్ బాగుంటుందని అక్కడ ఏదో ఆస్తులు అమ్ముకొని ఇక్కడ వచ్చి కొన్నాం సార్ ఇప్పుడు సడన్ గా వచ్చి మీ ఇల్లు కారు మీ ఇల్లు గురి చేస్తామంటే మేము ఎక్కడ వెళ్ళాలి మాకు ఏ బు బిహెచ్కే సార్ ఏమీ అవుతుంది మాకు ఇక్కడ ఆఫీసెస్ దగ్గర స్కూల్స్ దగ్గర పిల్లలు మాకు పిల్లలు సేఫ్ గా ఉన్నాము ఇన్ని రోజులు మాకు ఎన్ని రోజులు ఒక టెన్షన్ లేకుండా నిద్రపోయే మనం ఒక్క నిమిషం కూడా మాకు కరెంట్ పోయేది కాదు ఇప్పుడు అన్ని కష్టాలే సార్ నైన్ మంత్స్ నుంచి చాలా కష్టపడుతున్నాం సార్ నిద్రపోతే భయమేస్తుంది లారీ సౌండ్ వస్తే భయమేస్తుంది పిల్లలు ఎగ్జామ్స్ ఉన్నాయి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్ జరుగుతుంది మా పిల్లలకి ఎలా చదివించుకోవాలో మా కాన్సన్ట్రేషన్ ఇవ్వలేకపోతున్నాం సరిగా వంట చేయలేకపోతున్నాము హస్బెండ్స్ కాన్సన్ట్రేట్ చేసి జాబ్ చేయలేకపోతున్నారు ఆఫీస్కి వెళ్తే ఇంటి దగ్గర వచ్చి ఎవరు మార్క్ వేస్తారు ఎవరు వచ్చి కూడగొట్టారు చాలా టెన్షన్ తోటి సార్ ప్లీజ్ మా హెబ్సెస్ కాపాడండి సార్ మాకు ఇల్లు తప్ప మీరు ఏమి లేవు సార్ అందరం మైనార్టీ వాళ్ళం అందరము ఏదో చేస్తాడు అని వేసాము కానీ ఇంత అన్యాయం చేస్తాడని అనుకోలేదు సార్ ఇంత అన్యాయం చేశాడని మేము అనుకోలేదు సార్ థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ పార్టీ